భూస్వామ్య కుటుంబంలో పుట్టిన పేద, బడుగు, బలహీన శ్రామిక వర్గాల సంక్షేమం, అభ్యున్నతి కోసం నిరంతరం పాటుపడిన కామ్రేడ్ తరిమెల నాగిరెడ్డి ఆశయ సాధన దిశగా ప్రతి ఒక్కరూ ముందుకు నడవాలని తరిమెల నాగిరెడ్డి విజ్ఞాన కేంద్రం అధ్యక్షులు రామిశెట్టి వెంకయ్య, ప్రధాన కార్యదర్శి రాయపనేని హరికృష్ణ, కోశాధికారి వెంకటరత్నం పిలుపునిచ్చారు. మంగళవారం నారాయణపురంలోని ఐఎఫ్టియు కార్యాలయంలో తరిమెల నాగిరెడ్డి నలభై తొమ్మిదవ వర్ధంతి సభ ఘనంగా జరిగింది. ముందుగా ఆయన చిత్రపటానికి నేతలు, ప్రజలు పుష్పమాలలు వేసి ఘనంగా పుష్పాంజలి ఘటించారు. అనంతరం రామిశెట్టి వెంకయ్య అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ప్రధాన కార్యదర్శి రాయపనేని హరికృష్ణ మాట్లాడుతూ తరిమెల నాగిరెడ్డి జీవితం అందరికీ ఆదర్శమని అన్నారు. తాను భూస్వామ్య కుటుంబంలో పుట్టిన దేశంలోని నిరుపేదల అభ్యున్నత కోసం ప్రతిక్షణం తప్పించారని అన్నారు. తన భూములను సైతం పేదలకు పంచిపెట్టిన మహానుభావుడని కొనియాడారు. తాను నమ్మిన సిద్ధాంతం కోసం ప్రజా చైతన్యంతో పోరాటాలు చేయాలని, తీవ్రవాదం తీవ్ర నష్టాన్ని కలిగిస్తుందని భావించి ఆ దిశగా అనేక ఉద్యమాలు చేశారని అన్నారు. ఎంపీగా, ఎమ్మెల్యేగా ఆయన ప్రజా సమస్యలను అసెంబ్లీ, పార్లమెంట్లోనే కాకుండా కోర్టులో సైతం వినిపించారని, ఆయన ప్రసంగాలతో కలగలిపిన తాకట్టులో భారతదేశం అనే పుస్తకం విస్తృత ప్రజాదరణ పొందిందని వివరించారు. అధ్యక్షులు రామిశెట్టి వెంకయ్య, కోశాధికారి పి వెంకటరత్నం మాట్లాడుతూ తరిమెల నాగిరెడ్డి ఆశయ సాధనలో భాగంగా విజ్ఞాన కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని వివరించారు. ఈ విజ్ఞాన కేంద్రం ద్వారా అనేక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ప్రధానంగా విద్యార్థులు ఉన్నత భవిష్యత్తు కోసం గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసి అవసరమైన పుస్తకాలను అందుబాటులో ఉంచడం జరుగుతుందని తెలిపారు. వృద్ధులకు ఆశ్రమాలను, అలాగే వైద్య శిబిరాలను ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. ఇందుకోసం ప్రత్యేకంగా తరిమెల నాగిరెడ్డి విజ్ఞాన కేంద్రం భవనాన్ని కూడా నిర్మిస్తున్నట్లు వారు స్పష్టం చేశారు. ఆయన ఆశయ సాధనలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కడప జిల్లా C P I M L New Democracy convener W Ramu, I F T U Tirupati జిల్లా కన్వీనర్ పి లోకేష్, పీఓడబ్ల్యూ జిల్లా కన్వీనర్ ఎం అరుణ, పీడీఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షుడు సునీల్, తిరుపతి జిల్లా అధ్యక్షుడు జాకీర్, కార్యదర్శి లోకేష్, అంగన్వాడీ తిరుపతి ప్రాజెక్టు అధ్యక్షురాలు ఆర్ సుజాత, అలాగే నాయకులు వెంకటరామిరెడ్డి, ఎండ్లపల్లి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
నాగిరెడ్డి గారు మృతి చెంది నిన్నటితో నలభై తొమ్మిది సంవత్సరాలు పూర్తయింది. అందుకని నలభై తొమ్మిదవ వర్ధంతిని ఈరోజు జరుపుతున్నాం. ఈ సందర్భంగా తరిమెల నాగిరెడ్డి గారి గురించి కొన్ని విషయాలు మనం గమనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన భారత రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డికి స్వయానా బావమరిది, భూస్వామ్య కుటుంబంలో పెట్టిన పుట్టినటువంటి వ్యక్తి. ఆయన రెండుసార్లు పార్లమెంటు సభ్యుడిగా, ఒకసారి పార్లమెంటు సభ్యుడిగా, మూడుసార్లు శాసనసభ్యుడిగా పనిచేస్తూ పంతొమ్మిది వందల అరవై ఏడులో శాసనసభ్యత్వానికి రాజీనామా చేసి అరవై ఎనిమిదిలో సిపిఐఎంఎల్ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది.
భారతదేశం గర్వించదగిన కమ్యూనిస్ట్ పార్టీ కమ్యూనిస్ట్ ఉద్యమ నాయకుడు, అదేవిధంగా అంతర్జాతీయ కమ్యూనిస్ట్ ఉద్యమ నాయకుడు కూడా తరిమెల నాగిరెడ్డి గారు. ఈరోజు ఆయన ఆశించిన ఆశయాలు మనం ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన పైన నాగిరెడ్డి కుట్ర కేసుగా బనాయించినప్పుడు కోర్టులో ఆయన తన వాదన వినిపించాడు. ఆ వాదనే ఆ తర్వాత నాలుగు వందల పేజీలకు పైగా తాకట్టులో భారతదేశం అనే పుస్తకంగా వెలువడింది. కానీ ఈరోజు చూస్తే అది తాకట్టులో భారతదేశం కాదు, భారతదేశాన్ని అమ్మేసే విధంగా ఈరోజు పాలకులు వ్యవహరిస్తున్నారు. వీటన్నిటిపైన తరిమెల నాగిరెడ్డి గారి స్ఫూర్తితో కమ్యూనిస్ట్ ఉద్యమం ఈ భారతదేశంలో పనిచేసి బలపడాల్సిన అవసరం ఉందని చెప్పి ఆయన ఆశయ సాధకం అంకితమవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
భారత కమ్యూనిస్టు ఉద్యమంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి కామ్రేడ్ తరిమెల నాగిరెడ్డి వర్ధంతిని ఈరోజు మా సిపిఐఎంఎల్ పార్టీ ఆఫీసులో జరుపుకోవడం జరిగింది. ఈరోజు ఆయన వేసినటువంటి ఎర్రబాట ఈరోజు ఈ ప్రపంచానికి దిక్సూచిగా నడుస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ఆయన పేరు మీద తరిమెల నాగిరెడ్డి మెమోరియల్ ట్రస్ట్ విజ్ఞాన కేంద్రాన్ని ఏర్పరిచాం. ఇప్పటికే నాలుగు సంవత్సరాలైంది. మాకు తోచినటువంటి కొన్ని సోషల్ యాక్టివిటీస్ కార్యక్రమాలు కూడా జరుపుతున్నాం. భవిష్యత్తులో ఆయన ఒక పేరు మీద ఒక భవనాన్ని నిర్మించి విద్యార్థులకు ఒక విజ్ఞానాన్ని అందించేదానికి ఒక విజ్ఞాన కేంద్రంగా నిర్మించబోతున్నాం అని చెప్పి తెలియజేస్తూ, వారు ఇచ్చినటువంటి స్ఫూర్తితో ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళిని ఒక విముక్తి ద్వారా ప్రపంచ కమ్యూనిస్టు ఏకం కండి అని చెప్పి ఒక నినాదంతో ప్రపంచంలో ఉన్నటువంటి కమ్యూనిస్టులందరూ కూడా భవిష్యత్తు ఉద్యమాలకు ముందుకు తీసుకోవాలని చెప్పేసి మేము భావిస్తున్నాం. అందుకు పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పేసి యువనకు పిలుపు పిలుపునిస్తా ఉన్నాం.
కేంద్రం తరపున ఆయన నలభై తొమ్మిదవ వర్ధంతి సభ జరుపుతున్నాం. తరిమెల నాగిరెడ్డి విజ్ఞాన కేంద్రం ఏర్పాటు చేయడంలోనే ఒక గొప్ప లక్ష్యం ఉంది. తిరుపతి కేంద్రంగా ఏర్పడినటువంటి తరిమెల నాగిరెడ్డి విజ్ఞాన కేంద్రం భవిష్యత్తులో అనేక మంది విద్యార్థులను విజ్ఞానవంతులు చేయడము, అలాగే వివిధ రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం ద్వారా కొత్త తరాన్ని కమ్యూనిస్టు ఉద్యమం వైపు ఆకట్టుకోవడానికి కావలసినటువంటి గ్రంథాలయాలు, అలాగే విజ్ఞాన కేంద్రాలు మరింత ఎక్కువ చేయడానికే ఈ విజ్ఞాన కేంద్రం ఏర్పాటు చేశాం. భవిష్యత్తులో దీని ద్వారా తరిమెల నాగిరెడ్డి చేసినటువంటి కృషియే కాకుండా ఆయన యొక్క అనుసరించినటువంటి సైద్ధాంతికతను కూడా జనంలోకి చేసుకోవడానికి తరిమెల నాగిరెడ్డి విజ్ఞాన కేంద్రం కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.